Hi hello welcome back to my channel. So మేమైతే Talakona కు వెళ్తున్నాము. సో ఫస్ట్ టైం వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా నాకు పెళ్ళి కాకముందు ఒక్కసారి వెళ్ళాను Talakona కి. జస్ట్ గుడి వరకే వెళ్ళేసి వచ్చాను అనమాట. వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళలేదు. సో ఫస్ట్ టైం అనమాట Talakona. అందులోనూ మా ఊరికి చాలా దగ్గర అనమాట Talakona అయితే. సో బట్ ఎప్పుడు వెళ్ళిందే లేదు. సో ఫస్ట్ టైం మా ఆయన మేము కలిసి వెళ్తున్నాం అనమాట. బైక్లో వెళ్తున్నాము. Just 1 hour to 1 hour 15 minutes అంతే అనమాట టైం పట్టేది మా ఊరి నుంచి అక్కడికి. అండ్ tirupati నుంచి అయితే 1.5 అవర్ అలా టైం పడుతుంది అంతే. చాలా దగ్గర అన్నమాట Talakona అయితే. బట్ ఇప్పుడైతే కుదిరింది టైము వెళ్ళడానికి. ఫస్ట్ Talakona లో మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. సో అక్కడ siddeshwara swami temple ఉంటుంది, అంటే ఈశ్వరుని టెంపుల్ ఉంటుందన్నమాట. సో అందుకనేసి వెళ్తున్నాము. ఫస్ట్ దేవుడి దర్శనం చేసుకున్నాము. మనం ఎవరైనా దూరం నుంచి వచ్చే వాళ్ళకి స్టే చేయాలనుకుంటే అక్కడైతే వసతి గృహాలు కూడా ఉన్నాయి. అండ్ టెంపుల్ ముందు ఇట్లా చిన్న కోనేరు లాగా ఉంటుంది అనమాట. సో ఇంకా అక్కడ కాళ్ళు కడుక్కొని టెంపుల్ దగ్గర లోపలికైతే వెళ్ళిపోయాము.
చూడు చూడు, చిన్నవి అవుతుంది. వడ్డు.
సో ఇంకా అర్చన చేయించుకోవడానికి ఇప్పుడైతే మేము టికెట్ తీసుకుంటున్నాము. సో తర్వాత ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే ఆ సిద్ధేశ్వర దేవి ఆలయము, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి ఆలయము, గణపతి ఆలయము ఇలా ఉంటాయన్నమాట. ఇంకా అవన్నీ దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా మనకు ప్రసాదం ఇచ్చారు. ప్రసాదం తినేసి ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. ఇంకా అక్కడ కూల్ డ్రింక్స్ అవన్నీ అమ్ముతుంటే తీసుకుంటున్నాము. ఇంకా కోతులు అయితే ఇంకా అక్కడే ఉంటున్నాయి. వాళ్ళు షాప్ వాళ్ళు కూడా అన్నీ క్లోజ్ చేసేసారు. మనకు కావాలనుకున్నప్పుడు ఓపెన్ చేసి ఇంకా అవి ఇస్తున్నారనమాట. వాళ్ళు పక్కనే కట్టి కూడా పెట్టుకున్నారు కోతులు వచ్చి లాక్కుంటాయనేసి. సో చాలా సేఫ్టీగా ఇస్తున్నారనమాట. అండ్ అక్కడి నుంచి ఇంకా ఇప్పుడైతే వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము, Talakona waterfall దగ్గరికి. సో ఫస్ట్ టైం వెళ్తున్నాను అనమాట Talakona waterfall దగ్గరికి. అండ్ ఆ టెంపుల్ నుంచి ఆ వాటర్ ఫాల్కి వెళ్ళడానికి 2 కిలోమీటర్స్ పడుతుంది. అండ్ 1 కిలోమీటర్ అయితే బైక్లో వెళ్ళాలి, అండ్ 1 కిలోమీటర్ అయితే నడుచుకొని వెళ్ళాలన్నమాట. అండ్ మిడిల్లో మనకి టికెట్ ఇస్తారు. పర్ పర్సన్ 20 రూపీస్ are 30 rupees అలా ఛార్జ్ చేస్తారనమాట టికెట్. పిల్లలకైతే 10 రూపీసు, పెద్దలకైతే 20 రూపీస్ అలా ఛార్జ్ చేస్తారనమాట.
ఆల్మోస్ట్ చాలామందికి తెలిసే ఉంటుంది తలకోనకి ఆ నేమ్ ఎలా వచ్చింది అనేసి. కానీ కొంతమందికి తెలిసి ఉండకపోయుండొచ్చు. సో, వాళ్ళ కోసం చెప్తున్నాను అంతే. సో, వెంకటేశ్వర స్వామి ఉన్నాడు కదా! సో, వెంకటేశ్వర స్వామి కుబేరుని దగ్గర తన పెళ్లి కోసం అప్పు చేసి ఉంటాడు కదా! సో, ఇంకా ఆయనకి అప్పు తీర్చడానికి ఆ డబ్బులు లెక్కించి లెక్కించి అలసిపోయి తలపెట్టి ఇలా పడుకున్నాడంట. సో, Talakona వైపు పడుకున్నాడు కాబట్టి దానికి Talakona అనే నేమ్ వచ్చిందంట. అండ్ ఈ Talakona అనేది శేషాచలం అడవి ప్రాంతంలో ఉంటదన్నమాట. అండ్ మిడిల్లో ఉంటది. ఆ శేషాచలం అడవులు అనంగానే చాలామందికి గుర్తే వచ్చింటది. ఇక్కడైతే ఎర్రచందనంకి ఫేమస్. నాకైతే ఎర్రచందనం చెట్లు నాకైతే వెళ్ళే దారిలో ఎక్కడా కనిపించలేదు. జస్ట్ ఒక ఫోటో అన్నా తీసుకుందాము అంటే. అండ్ ఇంకొకటి ఏంటంటే తలకోనలో చాలా సినిమాలు కూడా షూట్ చేశారు. బట్ సినిమాలు షూట్ చేసిన ప్లేస్ ఎక్కడుందో అయితే మనకు తెలియదు. నాకు తలకోనకి వాటర్ ఫాల్కి రావడానికి ఇన్ని ఇయర్స్ పట్టింది. ఇంకా షూటింగ్ చేసిన ప్లేసులకి వెళ్ళాలంటే ఇంకెన్ని ఇయర్స్ పడుతుందో మనకు తెలియదు. బట్ తలకోనలో సినిమాలు కూడా షూట్ చేస్తారని మాత్రం తెలుసు నాకైతే. ఇప్పుడైతే మేము వాటర్ ఫాల్ దగ్గరికి నడుచుకొని వెళ్తూ ఉన్నాము. ఆల్రెడీ చెప్పాను కదా 1 కిలోమీటర్ మళ్ళీ నడిచి వెళ్ళాలి అనేసి. సో వాటర్ ఫాల్ నుంచి పైనుంచి కిందికి వస్తాయి కదా వాటరు. సో అదన్నమాట. అక్కడ నడుచుకొని వెళ్తూ ఉంటే మనకు కనిపిస్తూ ఉంటుంది, కింద వాటర్ ఫ్లో అవుతూ ఉంటుంది. అండ్ నడుచుకొని వెళ్తూ ఉంటే ఆ చెట్లు మధ్యలో ఆ వాటర్ సౌండ్, ఒక పక్క బర్డ్స్ సౌండు, అసలు చాలా భలే ఉంటదన్నమాట వినటానికి ఆ సౌండ్స్ అయితే.
Water sound.
So first time వెళ్తున్నాం కాబట్టి చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయిపోయాను. ఎందుకంటే ఎప్పుడూ వెళ్ళలేదు, అందులో దగ్గరగా ఉన్న ప్లేసు ఎప్పుడూ వెళ్ళలేదు కాబట్టి సో చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. అండ్ మా అబ్బాయికి చెప్పగానే waterfalls ఉందంట వెళ్దామా అంటే వాడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు అనమాట. అసలు వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్తూ ఉంటే అసలు కాళ్ళు నొప్పి అయితే పుట్టేశాయి. అసలు దిగేటప్పుడు అంత కష్టం అనిపించలేదు కానీ ఎక్కేటప్పుడు మాత్రం చాలా కష్టం అనిపించింది. అంటే పైకి ఎక్కుతూ వెళ్ళాలి కాబట్టి కొంచెం హైట్గా ఉంటుంది కదా, సో కొంచెం కష్టం అనిపించింది. సో అక్కడైతే మాకు చిన్న వాటర్ ఫాల్ లాగా కనిపిస్తూ ఉంది. సో దగ్గరకైతే వచ్చాము ఇప్పుడు. అండ్ వెళ్ళే దారిలో ఎక్కడ చూసినా చెట్లు, ఆ water fall sound, bird sound అసలు చాలా బాగుంటుంది అనమాట వెళ్ళే దారిలో అయితే. ఒక్కొక్కసారి వర్షాకాలంలో ఎక్కువ వాటర్, అంటే వర్షాలు పడినప్పుడు మనకి వాటర్ ఫ్లో అనేది ఎక్కువ ఉంటుంది కదా, సో అలాంటి టైంలో ఆ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళనీయకుండా క్లోజ్ చేసేస్తారనమాట. సో ఫైనల్గా ఇప్పుడైతే మేము వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసాము.
ఇక్కడ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఇక్కడ స్టెప్స్ అయితే ఉన్నాయి. అంటే ఆ దారిలో వెళ్తే ఏమొస్తుందో కూడా మనకు తెలీదు. అంటే అడవిలోకి వెళ్తారో ఏమో తెలియట్లేదు. సో, అక్కడ స్టెప్స్ అయితే కొద్దిగా ఉన్నాయి. అండ్ మేము వెళ్ళినప్పుడైతే చాలా తక్కువ ఉన్నారనమాట రష్. అసలు ఇంకా రాను రాను ఎంత రష్ అయిపోయారంటే ఫుల్ జనాలంతా వాటర్ ఫాల్ దగ్గరే ఉన్నారనమాట. సో, ఎంత పైనుంచి వాటర్ అనేది ఫ్లో అవుతుందో చూడండి. ఇంకా వాటర్ ఫాల్ దగ్గర అంటే కొంచెం జారుతూ ఉంటది కదా! సో, ఇంకా జారుతది అనేసి కొంచెం మెల్లగా లోపలికి దిగడానికి మాకు కొంచెం టైం పట్టిందనమాట. సో, ఇంకా మెల్లగా దిగుతూ ఆ లోపలికి వెళ్ళామనమాట.
కరుణ పైకొద్దు.
మాకు ఫైనల్‌గా చిన్న బుజ్జి వాటర్ ఫాల్ ఒకటి కనిపించింది. ఇంక నేను మా అబ్బాయి కలిసి ఇంక అక్కడికి వెళ్ళిపోయాము. ఇంక అక్కడ చాలాసేపు కూర్చొనే ఉన్నాము. సో, మా పైన వాటర్ పడుతూ సో, చాలా బాగుండింది. సో, ఇంక మేము చాలాసేపు అక్కడ కూర్చొని ఎంజాయ్ చేసాము. సో, తర్వాత అక్కడి నుంచి వాటర్ ఫాల్ దగ్గర నుంచి ఇంగా దిగేసి కిందకొచ్చామనమాట. సో, కింద కూడా వాటర్ ఫ్లో అవుతూ ఉంటది. ఆల్మోస్ట్ పిల్లలంతా అక్కడే ఆడుతూ ఉంటారు. సో, వాటర్ ఫాల్ దగ్గరైతే ఆ పెద్ద పెద్దవాళ్ళు అలా ఆడుకుంటుంటారు. ఇంకా పిల్లలకైతే ఇక్కడ కింద బాగా ఎంజాయ్ చేయొచ్చు అనేసి ఇప్పుడైతే కిందికి వచ్చాము. ఇంక కిందికి వచ్చిన తర్వాత ఇంక ఇక్కడైతే ఫుల్ ఎంజాయ్ చేశారు. అండ్ ఒక పక్క ఇలా వాటర్లో ఎంజాయ్ చేస్తుంటే మాకు పైన బటర్ఫ్లైస్ తిరుగుతూ కనిపించాయి అనమాట. సో ఎంత అందంగా ఉందంటే, సో చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు. సో అందరూ దాన్నే చూస్తూ ఉన్నారనమాట అక్కడ ఉన్న వాళ్ళంతా. యాక్చువల్గా అయితే ఆ బటర్ఫ్లైస్ అనేది ఆ వీడియోలో సరిగ్గా కనిపించడం లేదు, కొంచెం హైట్లో ఉన్నాయన్నమాట. బట్ చాలా ఉన్నాయి బటర్ఫ్లైస్ అక్కడ. సో చాలా అందంగా ఉండిందనమాట చూడ్డానికైతే. సో ఇంకా ఫైనల్గా అందరికీ ఆకలి వేసేస్తుంటే ఇంకా బొరుగులు, మామిడికాయలు అవి ఉంటే ఇంకా తీసుకొని తిన్నాము.